గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, నా ఉపాధ్యాయుని బృందానికి, విద్యార్థులకు ముందుగా తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము గిడుగు వెంకట రామమూర్తి గారి జన్మదినమును తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాము.
ముందుగా ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం కదా, కానీ దాని ప్రాముఖ్యత ఇక్కడున్న కొందరికి మాత్రమే తెలిసి ఉంటుంది. మిగతా పిల్లలకు ఎందుకు ఇలా సెలబ్రేట్ చేస్తున్నారు అని ఆలోచించే వాళ్ళు కూడా మీలో కొందరు ఉంటారు. కాబట్టి మనం ఈరోజు ప్రత్యేకంగా గిడుగు రామ్మూర్తి గారి గురించి మనము తెలుసుకోబోతున్నాము. ఆయన తెలుగుకు ఎంతగా కృషి చేశారు, వాడుక భాషలోకి ఏ విధంగా అనువదించారు, వారితో పాటు ఇంకా ఎంతమంది అతనికి సహాయకులుగా కృషి చేశారో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాము. తల్లిపాల వంటిది చల్లని తెలుగు అని మనం ఎన్నోసార్లు సాంగ్స్లో వినే ఉంటారు. మన తెలుగు గొప్పతనం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కృష్ణదేవ మహారాయ సార్వభౌముడు. మనకు తెలుగు భాష అనేది ఎంత ముఖ్యం అంటే మన భాష, మన బాధ ఏదున్నా కూడా మనము ఎంతో చక్కగా మనము మన భాషలో చెప్పుకుంటాం. వేరే భాషలో చెప్పుకోవాలంటే మనకు మన మనసులో ఉన్నది ఏదో దాన్ని కరెక్ట్గా మనం దాన్ని బయట పెట్టలేము. కానీ మన భాషలో అయితే మనం ఎంత బాధపడుతున్నాము అనేది దాన్ని ఎంతో చక్కగా మన ఎమోషన్ని మనం చూపించుకోగలుగుతాం. కాబట్టి మన భాషని ఎవరి దగ్గర మనము తక్కువగా చేసుకోకూడదు. పరభాష అనేది ఎంతగా ప్రత్యేకమైనదో మన భాషని కూడా మనము ఆ విధంగానే గౌరవించుకోవాలి. మన భాషని ఎప్పటికీ మనము మర్చిపోకూడదు. మన భాష ఒకరికి అన్నం ఎలా పెట్టాలి అనేది మనకు నేర్పిస్తుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఇంగ్లీష్ ఏ విధంగా ఇంపార్టెంటో మన తెలుగు కూడా మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఇంగ్లీష్ని ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా కొన్ని వర్డ్స్ వచ్చేస్తున్నాయి ఇంగ్లీష్లో, ఆ విధంగా ఉంది మన తెలుగు. కాబట్టి ఇప్పటి నుంచైనా మనము మన తెలుగుని మన ఇంట్లో వాళ్ళతోనైనా కూడా మాట్లాడుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మన ప్రిన్సిపల్ మేడం గారు విద్యార్థులు తెలుగు గురించి ఇంకా మరింత ప్రత్యేకమైన గొప్పతనం గురించి చెప్తారు. ముందుగా ఇప్పుడు నర్సరీ పిల్లలు ఒక చిన్న పాటతో ప్రారంభిస్తారు. వారిని ప్రోత్సహిద్దాం చప్పట్లు కొడితే.
అమ్మ పాడే పాట అమ్రోడని నీకు తీయదంట. అమ్మ పాడే ఎలా పాట తిరిగని ఎదరంట ఇన్ను చాపి చుమ్మేసి నిన్ను ముఖమినేసి ఎన్నో చెప్పి చూపేసి నిన్ను ముఖనేసి.
అందరు చప్పట్లు కొట్టండి. అమ్మ అనగానే
ఉపాధ్యాయులకు మరియు నా ప్రియమైన మిత్రులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు పవిత్ర. నేను 6వ తరగతి చదువుతున్నాను. గిడుగు వెంకటరామమూర్తి గారి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పబోతున్నాను. ఆయన శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో 29 ఆగస్టు 1863న జన్మించారు. ఆయన తల్లి పేరు వెంకమ్మ, ఆయన తండ్రి పేరు వీరరాజు. మన భాష ఏదైనా మన కన్న తల్లితో సమానం. మన తల్లిని ఎంత గౌరవిస్తామో మన భాషను కూడా అంతే గౌరవించాలి. తెలుగు అనేది ద్రావిడ భాష కుటుంబానికి చెందిన భాష. తెలుగు ఎక్కువగా ఆంధ్ర మరియు తెలంగాణలో మాట్లాడతారు. తెలుగు భారతదేశంలో అత్యంత మాతృభాషగా మాట్లాడే భాష 4వ స్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా మాతృభాషగా మాట్లాడే భాష 15వ స్థానంలో ఉంది. జనాభా లెక్క ప్రకారం భారతదేశంలో 82 మిలియన్ల మంది తెలుగు మాట్లాడుతున్నారు. శ్రీకృష్ణ దేవరాయలు తెలుగు భాషను దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు. తెలుగు భాష ఎక్కువగా రాసిన కవితలు, రచనలు, పద్యాలు, కథలు చాలా ఎన్నో ఉన్నాయి. మన భాషలో గొప్ప గీతాలు రామాయణం, మహాభారతం, భాగవతం చాలా ఎన్నో ఉన్నాయి. తెలుగు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే లేదు. తెలుగుని అందరూ గౌరవించండి. నేను ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఉపన్యాసంతో 7వ తరగతి విద్యార్థి గీతను ఆహ్వానిస్తున్నాను.
అందరికీ శుభోదయం. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా మిత్రులందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు గీత. నేను 7వ తరగతి చదువుతున్నాను. గిడుగు వెంకట రామమూర్తి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. గిడుగు వెంకట రామమూర్తి శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో 29 ఆగస్ట్ 1863న జన్మించారు. ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. తెలుగు వాడుక భాషకు మహనీయులు గిడుగు రామ్మూర్తి పంతులు. అందుకే ఆయనను తెలుగు వాడుక భాష ఉద్యమ పితామహుడుగా పిలుస్తారు. గ్రాంధిక భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా ఉన్న తెలుగు మాధుర్యాన్ని ప్రజలందరికీ అందేలా కృషి చేశారు. తెలుగు వచనాన్ని వాడుక భాషలోకి తీసుకువచ్చారు. బహుభాష శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది. ఆయన జయంతిని 29 ఆగస్టును తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు. ఆయన తండ్రి 1875లో మరణించడంతో విశాఖలోని తన మేనమామ ఇంటికి వెళ్ళారు. అక్కడ హై స్కూల్లో చేరారు. పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఆయనకు ఆసక్తి. దాంతో ఆయన ఆలయ శాసనాలను సొంతగా చదివి అర్థం చేసుకున్నారు. 10వ తరగతి పూర్తి చేసి ప్రైవేటు స్కూల్లో టీచర్గా చేరారు. డిగ్రీ డిస్టింక్షన్లో డిస్టింక్షన్ పూర్తి చేసి గజపతి మహారాజు కాలేజీలో అధ్యాపకుడిగా చేరారు. తెలుగు వాడుక భాషను ప్రజల్లోకి తీసుకురావాలనే ప్రయత్నం ఆయనది. 1907లో ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూల్ ఇన్స్పెక్టర్గా వచ్చిన జేఏఎస్ అనే బ్రిటిష్ అధికారి నుండి ఆయనకు మద్దతు లభించింది. రామ్మూర్తి ఆశయాన్ని తెలుసుకున్న శ్రీనివాస అయ్యాంగ్, గురజాడ అప్పారావు మరికొందరు కలిసి వాడుక భాష ఉపాధ్యాయానికి శ్రీకారం చుట్టారు. దాంతో తెలుగు పత్రికని ప్రారంభించారు. ఈ ఉద్యమం ప్రారంభంతో అప్పటి వరకు నిర్వహించే పరీక్షలు వ్యవహారిక భాషలో కూడా నిర్వహించే వ్యవహారిక భాషలో కూడా నిర్వహించే ఈ ఉద్యమం మొదటిలో అప్పటి వరకు నిర్వహించే పరీక్షలు వ్యవహారిక భాషలో కూడా రాసే వీలు కలిగింది. దాంతో స్కూలు, కాలేజీ పాఠ్య పుస్తకంలో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చింది. తెలుగు సేవలకు ఆయన తెలుగు భాషకు చేసిన ఆయనకు మద్రాసు ప్రభుత్వం రావు బహదూర్స్ బిరుదు సత్కరించారు. కైజర్ ఈ హింద్ అనే బిరుదు ఆయనకు వర్ణించింది. 22 జనవరి 1940న ఆయన మరణించే వరకు తెలుగు భాషే తన ఊపిరిగా జన్మించారు. ఇంతటితో నా ఉపాధ్యాయాన్ని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
తల్లి మనసు నష్టపెట్టబోవు నాన్న పనులు తల్లిదండ్రులన్న దైవ సన్నిభులుగా తెలుగు బాల. అందరికీ ధన్యవాదాలు.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ. అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ఓ ఔ అం అహ.